Praise lord. లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేయుచున్నాను. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, గడిసిన నవంబరు నెలంతా మనందర్నీ దేవుడు తన సజీవమైన రెక్కల చాటున కాచి కాపాడి డిసెంబర్ మొదటి రోజు 1వ తారీఖున మనందర్నీ ప్రవేశపెట్టినందుకు దేవునికి స్తోత్రాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ డిసెంబర్ నెలంతా దేవుడు మనకు తోడయ్యుండి నడిపించునుగాక. డిసెంబర్ నెల అంటే మనందరికీ గుర్తొచ్చేది క్రిస్మస్. అయితే ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని మనము చదువుకుందాము.
సంఖ్యాకాండము 24:17లో ఉన్న నక్షత్రము యాకోబులో ఉదయించును అనే మహత్తరమైన ప్రవచనం యేసుక్రీస్తు జననంలో పూర్తిగా నెరవేరింది. ఈ నక్షత్రము కేవలం ఆకాశంలో మెరుస్తున్న వెలుగు కాదు, చీకటిలో దారిచూపే దేవుని రక్షణ. బేత్లెహేము కొరడలో జన్మించిన యేసయ్య ప్రపంచంలోని అంధకారాన్ని తొలగించి మన హృదయాలకు నూతన ఆశను ఇచ్చాడు. జ్ఞానులు నక్షత్రమును చూసి వెంబడించినట్లు మనము విశ్వాసంతో ఆ దివ్యవెలుగును అనుసరించాలి. నక్షత్రము ఉదయించడమంటే నీ జీవితంలో కొత్త ఆరంభం, దేవుడు చేసిన వాగ్దానం.